భారత ఆటగాళ్ల సెంట్రల్ కాంట్రాక్ట్ను బీసీసీఐ ప్రకటించింది. కొత్త ఒప్పందంలో మొత్తం 34 మంది ఆటగాళ్లకు చోటు లభించింది. కీలక విషయం ఏమిటంటే ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ మళ్లీ కాంట్రాక్ట్లోకి తిరిగి వచ్చారు. అదే సమయంలో చాలామంది ఆటగాళ్లకు మొదటిసారిగా ఇందులో స్థానం లభించింది. భారత పురుష క్రికెటర్ల సెంట్రల్ కాంట్రాక్ట్ 1 అక్టోబర్ 2024 నుంచి సెప్టెంబర్ 30, 2025 వరకు ఉంటుంది. బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో 34 మంది ఆటగాళ్లను 4 గ్రేడ్లుగా విభజించారు. ప్రతి ఆటగాడికి అతని గ్రేడ్ ప్రకారం బీసీసీఐ వార్షిక మొత్తాన్ని ఇస్తుంది. A+ grade ఆటగాళ్లకు గరిష్టంగా 7 కోట్ల రూపాయలు ఇస్తారు. కాగా ఏ గ్రేడ్ 1లో ఉన్న ఆటగాళ్లు ఏటా 5 కోట్లు పొందుతారు. బి గ్రేడ్ ఆటగాళ్లకు ఏటా 3 కోట్లు లభిస్తాయి. అలాగే సి గ్రేడ్లో చేరిన ఆటగాళ్లకు ఏటా ఒక్కొక్కరికి కోటి రూపాయలు లభిస్తుంది. కాగా బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో A+ గ్రేడ్లో నలుగురు ఆటగాళ్లకు స్థానం కల్పించింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజాలను ఈ గ్రేడ్లో ఉండగా ఆరుగురు ఆటగాళ్లను ఏ గ్రేడ్లో చేర్చారు. ఇందులో మహమ్మద్ సిరాజ్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, హార్దిక్ పాండ్యా, మహమ్మద్ షమి, రిషబ్ పంత్లు ఉన్నారు. అలాగే కొత్త సెంట్రల్ కాంట్రాక్ట్లో శ్రేయస్ అయ్యర్ బి గ్రేడ్లో రీ ఎంట్రీ ఇచ్చాడు. కాగా శ్రేయస్ అయ్యర్తో పాటు ఈ గ్రేడ్లో చేర్చబడిన మరో నలుగురు ఆటగాళ్లు సూర్యకుమార్ యాదవ్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, యశస్వి జైస్వాల్ చోటు దక్కించుకున్నారు. ఇక సి గ్రేడ్లో మొత్తం 19 మంది ఆటగాళ్లు చోటు దక్కించుకున్నారు. వీరిలో ఇషాన్ కిషన్ ఒకడు. ఇషాన్ కిషన్తో పాటు రింకు సింగ్, తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్, శివం దూబే, రవి బిష్నోయ్, వాషింగ్టన్ సుందర్, ముఖేష్ కుమార్, సంజు శాంసన్, అక్షదీప్ సింగ్, ప్రసిద్ కృష్ణ, రజత్ పటిదార్, ధ్రువ్ జురేల్, సర్ఫరాజ్ ఖాన్, నితీష్ కుమార్ రెడ్డి, అభిషేక్ శర్మ, ఆకాశ్ దీప్, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా ఉన్నారు. అయితే కొత్తగా బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్కు అనుమతి పొందిన ప్లేయర్స్ ధ్రువ్ జురేల్, సర్ఫరాజ్ ఖాన్, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ, ఆకాశ్ దీప్, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా, శ్రేయస్ అయ్యర్. ఇక బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ నుండి వైదొలిగిన ప్లేయర్స్ శార్దుల్ ఠాకూర్, జితేష్ శర్మ, కేఎస్ భరత్, అవేష్ ఖాన్.